హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఒక అద్భుతమైన దీపారాధన గురించి తెలుసుకుందాము.
ఛానల్ ఈరోజు వీడియో వచ్చేసి రాహుకాల దీపం. మనకి దేవీ నవరాత్రుల్లో రాహుకాల దీపం వెలిగించినట్లయితే గనక అమ్మ కరుణ అనేది మన పైన ఉంటుంది. ఎందుకంటే ఈ తొమ్మిది రోజులు కూడా మహాశక్తివంతమైన రోజులు. ఈ శక్తివంతమైన రోజుల్లో కనుక మనం రాహుకాల దీపారాధన చేసినట్లయితే గనక ఎలాంటి కష్టమైనా సరే పటాపంచలైపోతుంది. ఈ రాహుకాల దీపారాధన శక్తి స్వరూపులైన దుర్గాదేవికి, అలాగే గ్రామ దేవతలు ఉంటారు కదా, శక్తి స్వరూపమైన అమ్మవార్ల దగ్గర వెలిగిస్తూ ఉంటారు. దుర్గాదేవి అలాగే గ్రామ దేవతలు పొలిమేరులో ఉంటారు కదా అమ్మవార్లు, ఏ అమ్మవారి దగ్గరన్నా వెలిగించవచ్చు. శాంతి స్వరూపమైన లక్ష్మీ సరస్వతి ఆలయాల్లో వెలిగించకూడదు. ముగ్గురు అమ్మలు ఒకటే అనుకోండి, రూపాలు వేరు కదా. దానికోసం మనం దుర్గాదేవిగా ఉన్నప్పుడు ఈ దీపారాధన అనేది చేసుకోవాలి. ఈ దేవీ నవరాత్రుల్లో అమ్మ శక్తి అధికంగా ఉంటుంది. మనకి ఈ తొమ్మిది రోజులు కూడా వెలిగించుకోవచ్చు. మనకి ఒక్కొక్క రోజు ఒక్కో టైంలో రాహుకాలం ఉంటుంది. శుక్రవారం మంగళవారం అయితే కనుక శుక్రవారం అయితే ఉదయం పదిన్నర నుంచి పన్నెండు గంటల వరకు ఉంటుంది. మంగళవారం అయితే కనుక మూడు గంటల నుండి నాలుగున్నర వరకు ఉంటుంది. మిగతా రోజుల్లో క్యాలెండర్లో ఉంటుంది, చూసుకుని మీరు ఏ రోజు కావాలంటే ఆ రోజు వెలిగించుకోవచ్చు. తొమ్మిది రోజులు కూడా వెలిగించుకోవచ్చు. ఈ తొమ్మిది రోజులు అమ్మ రోజులు కాబట్టి అష్టమి రోజున కానీ మహర్నవమి ఉంటుంది కదా, ఆ రోజును కూడా వెలిగించినట్లయితే కనుక అద్భుత ఫలితం వస్తుంది. మహాశక్తివంతమైన రోజులు మాట రెండు రోజులు కూడా, నవమి అష్టమి అమ్మవారు కూడా చాలా ఇష్టమైన రోజులు. తర్వాత మనం దీపాలు ఎలా తయారు చేసుకోవాలంటే కనుక నిమ్మకాయ నిమ్మకాయ కట్ చేసేసిన తర్వాత నిమ్మరసం తీసేసుకుని చూడండి ఇలా తిరిగేసుకోవాలి. మనకి నిమ్మకాయలు లేతగా ఉన్నవి అయితే కనుక కలర్ డార్క్ కలర్ కాకుండా కొంచెం లైట్ గ్రీన్ ఉంటుంది చూడండి, అదైతే కనుక మనకి త్వరగా డిప్ప తిరగేయడానికి ఈజీగా వచ్చేస్తుంది, ఇరగకుండా ఉంటాయన్నమాట. మనం ఐదు నిమ్మకాయలు తీసుకుంటే కనుక తొమ్మిది దీపాలు వచ్చి ఒక చెక్క ఉంటుంది. ఆ చెక్కని మనం అమ్మవారి కింద ఈ దీపాల మధ్యలో పెట్టుకుని పసుపు కుంకుమ అక్షింతలు వేసి పూజ చేసుకోవాలి. ఇలా తొమ్మిది దీపాలు రెడీ చేసుకుని అమ్మకి నవసంఖ్య అంటే ఇష్టం కాబట్టి తొమ్మిది వెలిగించినట్టయితే కనుక చాలా మంచిది. కుంకుమ బొట్టు పెట్టేసుకుని మనం ఒక బాక్స్లో పెట్టేసుకుని గుడికి తీసుకెళ్ళవచ్చు. లేదా మీకు ఇంటి దగ్గర లేకపోతే అక్కడన్నా కట్ చేసుకున్న చాకు తీసుకెళ్ళిపోయి అక్కడ కూడా చేసుకుంటూ ఉంటారు చాలామంది. ఈ దీపారాధన ఎవరైనా చేసుకోవచ్చు, పిల్లవని పిల్లలు మగ పిల్లలు కూడా చేసుకోవచ్చు. అలాగే గుడికి తీసుకెళ్ళవలసిన పూజా సామాగ్రి పసుపు కుంకుమ అక్షింతలు, మనం తాంబూలం పెట్టడానికి ఒక్క, అలాగే పిండి ముగ్గు వేసుకోవడానికి బియ్యం పిండి పెట్టి తీసుకెళ్ళాలి. అలాగే రెండు అగరపూలలు, ఒక రెండు కొబ్బరికాయలు తీసుకెళ్ళినట్టయితే మనం దీపారాధన దగ్గర ఒక కొబ్బరికాయ, మనకు అమ్మవారికి కొబ్బరికాయ కొట్టుకోవడానికి సరిపోతుంది. దీపారాధన చేయడానికి మనం ఉపవాసం ఉండాలి. అంటే మనం దీపారాధన అవ్వే వరకు ఏమీ తినకూడదు, టిఫిను అలాంటివి ఏమి తినకూడదు అన్నమాట. వండిన పదార్థాలు, టీ కాఫీ కానీ ఫ్రూట్స్ కానీ ఏమైనా తినవచ్చు. అలాగే మనం గురువారం నైటే కనుక ఇలా పువ్వొత్తుల్ని ఆవునేతిలో నానబెట్టేసుకుని పెట్టుకుంటే కనుక ఆవునేతిలో బాగా నానిపోయి ఒత్తులు బాగా వెలుగుతాయన్నమాట. మనకి గుడి ప్రాంగణంలో గాలి వేస్తూ ఉంటుంది కదా, ఆ గాలికి కొండెక్కకుండా ఉంటాయి, ఎక్కువసేపు వెలుగుతూ ఉంటాయి. ఇంకా మనం ఎక్కువ ఎక్స్ట్రా నెయ్యి కూడా వేయక్కర్లేదు, ఆ ఒత్తులు వెలిగిస్తే సరిపోతుంది.
అలాగే ఒక రాగి చెంబు కానీ గ్లాస్ కానీ తీసుకెళ్ళాలి. కొన్ని పువ్వులు తమలపాకులు కూడా తీసుకెళ్ళాలి. మనం కొన్ని నీళ్లు చిలకరించి అక్కడ నేల మీద పిండి ముగ్గు వేసేసుకుని పసుపు కుంకుమతో అలంకరించుకుని ఆ తమలపాకులు వేసేసి దీపాలు పెట్టుకోవాలి. నేలపైన ఎప్పుడు దీపాలు పెట్టకూడదు. అరిటాకు దొరికితే కనుక అరిటాకులో కానీ ఇలా తమలపాకుల్లో కానీ పెట్టేసుకుని పసుపు గణపతిని చేసుకుని ఒక రెండు తమలపాకుల మీద పసుపు కుంకుమ అక్షింతలు ఒక పువ్వు కొంచెం బెల్లం ముక్క పెట్టేసి వినాయకుడి పూజ చేసుకున్న తర్వాత ఈ దీపారాధన చేసేసుకోవాలి. తర్వాత కొంచెం కుదిరితే కనుక సలివిడి వడపప్పు నైవేద్యంగా పెట్టుకోవాలి. తీసుకెళ్ళి ఒక కొబ్బరికాయ కొట్టుకోవాలి. దీపారాధన కొండ ఎక్కువ వరకు ఉండాలా అంటే అవసరం లేదు, ఉంటే ఉండొచ్చు, లేదా ముందైనా వచ్చేయచ్చు. ఉన్నా మంచిదే, లేకపోయినా మంచిదే, ఏం పర్వాలేదు. దీపారాధన చేయడమే. పూజా విధానం విధానం తెలుసుకున్నాం కదండి. మరి ఈ పూజ చేస్తే కనుక ఎలాంటి ఫలితం లభిస్తుంది ఏంటి అని చెప్పి అనుకుంటే కనుక రాహుకాల దీపారాధన చాలా శక్తివంతమైనది. ఏమైనా ఇంట్లో చికాకులు, గొడవలు, ఏమైనా పిల్లలు తిక్క తిక్కగా ఉంటున్నా కానీ, అలాగే ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, అప్పులు, అప్పుల బాధలు ఇవన్నీ కూడా నెమ్మదిగా తగ్గుతూ ఉంటాయి. మనం ఒకసారి చేయగానే ఒకసారి తగ్గిపోతాయి అనుకోకూడదు. కొద్ది కొద్దిగా అయితే మట్టుకి తగ్గుముఖం పడుతుంది. అలాగే మనకి మనశ్శాంతి అనేది చేకూరుతుంది. గృహ దోషాలైనా కానీ గ్రహ దోషాలైనా కానీ ఏమైనా వాస్తు దోషాలు ఉన్నా కూడా ఇంటికి అన్నీ మనకి కొంచెం కొంచెం తగ్గుతూ వస్తాయి. తొమ్మిది వారాలు కానీ ఐదు వారాలు కానీ అలా అనుకుని ఎన్ని వారాలు చేస్తామో అన్ని వారాలు ఎందుకని సంకల్పం తీసుకుని చేసుకోవచ్చు. లేదా ఎప్పుడు వీలవుతే అప్పుడు ప్రతి శుక్రవారం కూడా వెలిగించుకోవచ్చు. ఈ దీపారాధన ఏదైనా ఫంక్షన్లప్పుడు కానీ ఏదైనా పుట్టినరోజులు, పెళ్లి రోజులు అప్పుడు కూడా చేయకూడదు. అలాగే ఏదైనా పర్వదినాల్లో కూడా చేయకూడదు. శ్రావణ మాసం అలాంటిటప్పుడు కూడా చేయకూడదు. మనకి దేవీ నవరాత్రులు అయితే అత్యంత శక్తిమైన రోజులు కాబట్టి ఇప్పుడు చేసుకోవచ్చు. మామూలుగా ప్రతి శుక్రవారం కూడా చేసుకోవచ్చు. శ్రావణ శుక్రవారాలు అంటే మనకి లక్ష్మీ అమ్మవారు కాబట్టి, శాంతి స్వరూపుని కాబట్టి అప్పుడు చేయకూడదు. అదే ఏదైనా పండగ రోజు వచ్చినా కూడా శుక్రవారం వస్తే కనుక ఆ రోజు చేసుకోవచ్చు అనుకుంటే కనుక పర్వదినాల్లో కూడా చేయకూడదు. తర్వాత ఎప్పుడైనా కూడా చేసుకోవచ్చు. ఇంట్లో వెలిగించుకోవచ్చా అంటే కనుక ఇంట్లో వెలిగించుకోకూడదు. అమ్మవారి గుడిలోనే, దేవాలయంలోనే వెలిగించుకోవాలి. ఒత్తులు వేసి చెప్పడం మర్చిపోయాను. ఒత్తులు మనం పువ్వొత్తులు వేస్తున్నాం కాబట్టి ఒక ఒత్తు వేసుకున్నా సరిపోతుంది. పువ్వొత్తులు అయితే ఒకటైనా లెక్క ఉండదు. అదే కనుక సన్న ఒత్తులు వేసుకుంటే కనుక రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తు కింద వేసుకోవాలి.
దీపారాధన.
నూనె అయితే కనుక ఆవు నెయ్యితో చేసుకుంటే కనుక మంచిది, లేదా నువ్వుల నూనె అయినా వేసుకోవచ్చు. పువ్వొత్తులు అయితే ఒకటి వేసుకుంటే సరిపోతుంది, సన్నొత్తులు అయితే రెండు వేసుకోవాలి. నవసంఖ్య అంటే అమ్మకి ఇష్టం కాబట్టి తొమ్మిది దీపాలను పెట్టుకున్నట్లయితే శ్రేయస్కరము. మరి అమ్మని నమ్మిన కొలుచున్న వారికి నమ్మినంత ఉంటుంది. ఓం శ్రీ మాత్రే నమః.